పిసినారి చంద్రయ్య. అమలాపురం అనే ఊళ్ళో చంద్రయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఎంత ఆస్తిపరుడైనా కూడా చాలా పిసినారిగా ఉండేవాడు. ఆ పిసినారితనంతో తను తింటే ఆస్తి తరిగిపోతుందేమోనని తను తినకుండా ఇతరులకు పెట్టకుండా ఉండేవాడు. అతను పిసినారి వాడని ఊరందరికీ తెలిసిపోయింది. తను ఆస్తిపరుడని తన పిసినారితనం తెలిసినా కూడా దానం చేస్తాడని అపోహలో కొందరు తన ఇంటి దగ్గరకు వెళ్ళి దానం అడిగేవారు. అయినా కూడా బ్రతిమిలాడినా కూడా చంద్రయ్య మనసు కరగలేదు. తన బంధువులు, ఊరివారు అందరూ ధనవంతుడైన చంద్రయ్యను దానాలు ధర్మాలు అడుగుతున్నారని కోపంతో తను ఉన్న పొలాలను, స్థలాలను, ఇంటిని అన్నీ అమ్మేసి బంగారాన్ని కొంటాడు. ఆ బంగారాన్ని ఎవరికీ తెలియకుండా ఊరి బయట ఉన్న గుహలో గొయ్యి తీసి పాతి పెడతాడు. అలా చేసిన చంద్రయ్య ప్రతిరోజు ఉదయం సాయంత్రం వెళ్ళి ఆ బంగారాన్ని చూసుకుంటూ ఉంటాడు. ఒకరోజు చంద్రయ్య వెళ్తుండగా ప్రతిరోజు ఈ చంద్రయ్య ఎక్కడికి వెళ్తాడని ఒక వ్యక్తి తనపై నిఘా పెట్టాడు. అలా వెళ్ళి చూడగా అక్కడ బంగారాన్ని చూస్తాడు. ఆ వ్యక్తి మరుసటి రోజు చంద్రయ్య అక్కడికి వెళ్ళగా అక్కడ ఖాళీ గుంత ఉండడంతో గుండె చెరువయింది. తను తినకుండా తను కష్టపడి సంపాదించిన బంగారాన్ని అంతా ఎవరో దోచుకెళ్లారని ఏడుస్తాడు. చంద్రయ్య ఏడుస్తూ ఒక చెట్టు దగ్గర ఆగి అక్కడ కూర్చొని బోరున ఏడుస్తూ ఉంటాడు. అక్కడ కూర్చొని బోరున ఏడుస్తున్న చంద్రయ్యను అటు వెళుతున్న ఒక ముసలావిడ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నిస్తుంది. అంతే, జరిగిన విషయమంతా ఆ ముసలావిడతో చెబుతాడు చంద్రయ్య. అంతా విన్న ముసలావిడ, ఎందుకు ఏడుస్తున్నావు? నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఏమన్నా దాన్ని అనుభవించావా? ఏనాడు అనుభవించని ఐశ్వర్యం పోయిందని ఇప్పుడు ఏడవడం ఎందుకు? ఆ బంగారం నీ దగ్గర ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఆ ఐశ్వర్యాన్ని నిలబెట్టుకోవడానికి నువ్వు ఎన్ని అవస్థలు పడ్డావు. ఇక పీడ విరగడైపోయింది. ఇప్పటికైనా హాయిగా ఉండు అని ముసలావిడ బుద్ధి చెబుతుంది. అప్పుడు చంద్రయ్య ఏడుపు ఆపి నిజమే కదా అనుకొని ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకుంది ఏమనగా, ఎంత సంపాదించినా ఒకరికి దానం చేయడం వల్ల మనకు సంతృప్తిని ఇస్తుంది. సంపాదన ఎక్కువైతే మనశ్శాంతి ఉండదు.